136 సంవత్సరాలు బ్రతుకుతాం. ఇది నమ్మలేని నిజం. ఎందుకంటే మన తాత ముత్తాతలు పూర్వీకులు 100 సంవత్సరాల పైన ఉన్నవారు కూడా ఇప్పటికీ ఉన్నారు. మన ఊర్లలో చూస్తూ ఉంటాం, సీసీ క్యాంప్స్ అంటాం వాళ్ళని మేము. ఎందుకంటే ఇంటి ముంగట కూర్చుంటారు కదా, సీసీ క్యాంపులు వాళ్ళే. అప్పుడు వెనకడ సీసీ క్యాంపులు లేవు కదా అప్పుడు, వీళ్ళే సీసీ క్యాంపులు అన్నట్టు. అంటే వాళ్ళు అంత ఆరోగ్యవంతంగా ఎందుకు ఉన్నారు, మనం ఎందుకు ఉండట్లేదు? ఇప్పుడున్న కాలంలో 5 సంవత్సరాల అబ్బాయి, 5 సంవత్సరాల అమ్మాయి, 6 సంవత్సరాల అబ్బాయి ఇట్లా హార్ట్ అటాక్తో చనిపోతున్నారు మనం వింటూనే ఉన్నాం. డీజే ఏదైతే పెళ్లి భరత్లో కూడా పెళ్లి పిల్లగాడు పెళ్లి పిల్ల కూడా చనిపోయిన రోజులు ఉన్నాయి. అంటే ఇలా రకరకాల ఎందుకు జరుగుతుంది అంటే మనం తీసుకునే ఆహారంలో ఆహార లోపం అవుతుంది. ఏది పౌష్టికాహారం అనేది తీసుకోవట్లేదు, పోషకాలు అనేటివి మిస్ అవుతున్నాయి. మన పోషకాల్ని మనం రెగ్యులర్గా తీసుకుంటే, ఏదైతే 136 రకాల పోషకాలు తీసుకుంటే మనము 136 సంవత్సరాలు బ్రతికే అవకాశం ఉంది. అది తీసేయండి, 136 వదిలేయండి, దాంట్లో 36 వదిలేయండి, 100 సంవత్సరాలు అంటే బతుకుతాం మనం, అంతే కదా. బతుకుదామా 100 సంవత్సరాలు? నమ్మకం లేదు ఫస్ట్ మన మీద మనకే, అంతే కదా. నమ్మకం లేదు కదా. ఎస్, ఎందుకంటే మీరు 100 సంవత్సరాలు దీర్ఘాయుష్గా ఉంటారు మన దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ వాడితే, ఇది 100%. దాంట్లో భాగంగా మన దగ్గర అకాయసోనా గురించి డెమో చేద్దాం మనం ఒకటి. ఎవరెవరు వాడుతున్నారు? ఓ సూపర్, క్లాప్స్ మీకు. ఎవరైతే వాడతలేరో ఇప్పటి నుంచి వాడండి. సరే, ఇదేంటి?
వాటర్.
ఇది ఏం కనబడుతుంది?
Water water.
Water glass, అంతే కదా, అంతే కదా.
గ్లాస్ రెండు కనిపిస్తుంది.
ఓకే, అయితే ఇది మన కొద్దిసేపు మన బాడీ అనుకుందాం, మన మానవ శరీరం.
హ్మ్.
ఈ శరీరం లోపల ఏం జరిగేది మనకు తెలుస్తుందా? ఎంఆర్ఐ స్కాన్లో కూడా దొరికాయి కొన్ని, మా దగ్గర దొరుకుతలే అంటారు డాక్టర్లు కూడా, అంతే కదా. అంటే మన బాడీలో ఏం జరుగుతుంది, ఇది నేను అందుకనే ట్రాన్స్పరెంట్ కనబడేటట్టు పెట్టాను. మన లోపల ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఓకే, మన బాడీలో 70% వాటర్ ఉంటుంది, అది అందరికీ తెలుసు. ఆ వాటర్ కూడా స్వచ్ఛమైన వాటర్ అయి ఉండాలి. కానీ నేను మినరల్ వాటర్ పోసిన, అంటే ఏంటి, కల్తీ అయిపోయింది కదా. స్వచ్ఛమైన వాటర్ తాగుతున్నాను ఇప్పుడు? నో. మా ఊర్ల సైడ్ అయితే పొలాల కాడికి వస్తారు కదా కూలోళ్ళు, మినరల్ వాటర్ లేనిది మేము కూలికే రామంటున్నారు. నిజం, ఇది నిజం. Can water compulsory కావాలి కదా. అయితే ఈ వాటర్ అనేది కలుషితం ఫస్ట్ మన బాడీకి ఇచ్చేసాం. దీంతో పాటు మనం లేవగానే ఏం చేస్తామండి? టీ తాగుతాం. ఓకే, కొందరు మా పల్లెటూర్లలో ఏం చేస్తారు, సద్దన్నం ఉంటుంది కదా, సద్దన్నం తింటారు మంచిగా.
తిన అన్నమే
ఓకే, అయితే రైస్ తీసుకున్నాము, మన బాడీకి ఇచ్చినాము. ఈ రైస్లో ఏమేమి మనం ఏమేమి వాడతాము? కర్రీస్ వాడాలి కదా కంపల్సరీ. ఊరికి అంటే బెటాడిన్, అయోడిన్, Chemical solution అంటారు ఇది.
Iodine.
ఓకేనా? అయితే ఇది మన ఉప్పులో కలుస్తుందండి. ఉప్పు అంటే ఏంటండి?
Iodine.
Iodine, iodide salt, రకరకాల. ఎంత తెల్లగా ఉంటే అంత మంచిది ఉప్పు. మనకు కొంచెం కూడా నల్లగా కూడా కనబడద్దు, కనబడితే పక్క పడేస్తాం. ప్యూర్ వైట్గా ఉండాలి. మన బాడీకి ఉప్పు ఇచ్చాం, కారం ఇచ్చాం, మసాలాలు ఇచ్చాం, టీ ఇచ్చాం, కాఫీ ఇచ్చాం,
అది నిండిపోతుంది.
ఏం కాదు ఉన్నది. ఓకే, మన ఇంటికి బంధువులు వస్తే లేడీస్కి అయితే థమ్స్అప్. ఇప్పుడు ఎండాకాలం ఫుల్ గిరాకీ.
స్ప్రైట్, థమ్సప్, మాజాలు,
ఓకేనా? సాయంత్రం మనల్ని అడిగేది
బజ్జీలు బజ్జీలు.
మీరు బజ్జీలు, నేను అందుకే వాళ్ళని అడిగిన. ఇవన్నీ ఇచ్చామండి, మన బాడీకి ఇచ్చాం. ఈ కెమికల్ అనేది మొత్తం ఇచ్చాం. దీనికన్నా ఇంకా విపరీతమైన కెమికల్స్ మన బాడీకి ఇస్తున్నాం తెలిసి తెలియక, గాలితోని.
గాలి గాలి.
ఓకేనా? పొల్యూషన్, ఇప్పుడు మొత్తం పొల్యూషన్.
పొల్యూషన్.
సిటీలో ఉన్న వాళ్ళకి మాత్రం ఘోరంగా ఉన్నది ఇక సినిమా, అంతే కదా. అంటే మనం ఏదైతే ఈ బాడీకి కెమికల్స్ ఇచ్చామో, ఈ బాడీలో ఉన్న కెమికల్ అనేది పూర్తిగా బయటికి రాదండి. 60% అబ్జర్వ్ అవుతుంది, 40% బాడీలో ఉండిపోతుంది. ఈ బాడీలో ఉన్న ఈ ఏదైతే కెమికల్ ఉందో మన ఆర్గాన్ల మీద ఫైట్ చేస్తూ ఉంటా ఉంటుంది. ఏం దొరకదు దానికి, ఆర్గాన్ దొరుకుతుంది. మన కిడ్నీ కానీ, మన హార్ట్ కానీ, మన లంగ్స్ కానీ, మన బ్రెయిన్ కానీ ప్రతి దాని మీద ఫైట్ చేస్తుంది. చేసినప్పుడు ఏమవుతుంది, మనం ఏదైతే ఆర్గాన్ అనేటి క్రమక్రమంగా క్షీణించిపోతూ ఉంటా ఉంటాయి. దాంతోనే మనకు విపరీతంగా జబ్బులు అనేది స్టార్ట్ అవుతున్నాయి. బీపీ, షుగరు, థైరాయిడ్, వెయిట్, ఇదే ఇట్లా రకరకాల జబ్బులు, మోకాళ్ళ నొప్పులు కానీ. ఓకే, దీనివల్ల ఏమైతే హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఇలాంటివి అవుతున్నాయి. ఇక్కడ చూడొచ్చు మనము మన బాడీ లోపల మనం ఇచ్చిన ఫుడ్ ఏమైంది సార్, డెమో చూడలే అన్నారు కదా కొందరు, అందుకే వాళ్ళు చూపిస్తాం. హాస్పిటల్ పోతాం, డాక్టరే దేవుడు. ఎవరైనా డాక్టర్ ఉన్నారా? తిట్టుకోకండి, డాక్టరే దేవుడు అంతే కదా. మరి డాక్టర్ దగ్గర పోతే ఏమిస్తాడు? మళ్ళీ మంది ఇచ్చిండు, ఓ తగ్గుతుంది బాగుండు, అది పూర్తిగా తగ్గదు. తర్వాత ఏమైందంటే ఈ బాడీలో మొత్తం విషం అనేది ఇంకా విపరీతం అయిపోయింది. దీర్ఘకాలిక వ్యాధులు అనేవి రావడం జరుగుతుంది. దీనికి ప్రత్యామ్నాయంగా మన కంపెనీ ఏం చేసిందంటే ఇది ఒక 15 రకాల బెర్రీస్, 15 రకాల బెర్రీస్, 15 రకాల బెర్రీస్ మనం తీసుకోవాలంటే మన దగ్గర ఇప్పుడు దొరకవు. ఇక్కడ మీకు హైదరాబాద్లో కూడా దొరకాయి 15 రకాల బెర్రీస్ నిజంగా చెప్పాలంటే. ఓకేనా? ఈ 15 రకాల బెర్రీస్ కనుక మనం తీసుకుంటే దీంట్లో ఏంటి, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయండి. యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఎందుకంటే ఇది మళ్ళీ ఇంకొకటి ఏంటంటే దీంతో గ్యాస్ట్రిక్ సమస్య కానీ, అల్సర్ సమస్య కానీ, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, లంగ్స్ ప్రాబ్లమ్స్ కానీ, లివర్ని ప్రొటెక్షన్ చేస్తుంది. ప్రతి ఒక్కటి ఆకలిని, అంటే మన ఆకలి దాన్ని ఏమంటారు, ఆకలి వేయట్లేదు కొందరికి, అలాంటి వాళ్ళకు ఇది తాగంగానే వాళ్ళకు ఆకలి అనేది వేస్తుంది. ఈజీగా డైజెషన్ ప్రాబ్లం అవుతుంది. అన్ని రకాల ఒక మనకు బాడీకి ఏదైతే ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తే అన్ని రకాల ప్రాబ్లమ్స్ మనం బయటపడవచ్చు. లేడీస్కి అయితే పీసీఓడి సమస్య కానీ, ఓకే, హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ, ప్రతి దానికి సూపర్ ప్రోడక్ట్ అంటాను నేను. ఎనర్జీ వస్తుంది, మళ్ళీ యాక్టివ్గా ఉంటుంది, మనం యాక్టివ్గా ఉంటాం. మరి ఏం చేస్తుంది దీంట్లో మనం రోజు మనం తీసుకుంటే, మన బాడీకి తీసుకుంటే ఏమవుతుంది అనేది కావాలి. సార్ ఇది కూడా కొత్తదా పాతదా?
అది 1 year 2 year back.
Sir ఇక్కడ మనం రోజు ఒక 25 ml మన బాడీకి ఇచ్చాము ఎర్లీ మార్నింగ్ పరిగడుపున. ఏమైందండి?
క్లీన్.
క్లీన్ అయిందా?
అయ్యింది డిటాక్స్ అయ్యింది, అయ్యింది, క్లీన్ అయింది.
చప్పట్లు కొట్టరా? కంపెనీకి ఒకసారి హెడ్స్ అప్ చెప్దామా? ప్రతి ఒక్కరు 5 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు ఎవరైనా వాడుకోవచ్చు. ఎవరెవరు వాడొద్దు అని అంటే మన బాడీలో ఇన్ఫ్లుయెన్స్ రాడ్స్ ఉంటాయి కదా, రాడ్స్ ఉన్న వాళ్ళు వాడద్దు, హార్ట్లో స్టంట్లు వేసిన వాళ్ళు వాడద్దు, ఓకేనా? బైపాస్ సర్జరీలు ఇవన్నీ ఉంటాయి కదా. అండ్ ఇంకొకటి ప్రెగ్నెన్సీ లేడీస్కి ఇవ్వద్దు. మిగతా ఎవరైనా వాడుకోవచ్చు. మన జిఆర్ఎల్ సార్కి ఫోన్ చేసి మీ యొక్క ప్రాబ్లం ఏందో దాన్ని బట్టి మీరు వాడుకోవచ్చు. ఓకేనా? ఇది ఒక ప్రోడక్ట్ అండి. ఇది ఎప్పుడు వాడాలి అంటే పరిగడుపున ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేయగానే, బ్రష్ చేయకుండా పర్లేదు, ఫస్ట్ ఇది తాగండి, తర్వాత బ్రష్ చేయండి బ్రష్. ఓకేనా?